గరుడ త్రీ సిక్స్టీ కొట్టారండి?
కొట్టినాను.
ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పటికి మూడో రోజు అయిపోయింది.
మూడు రోజులు అవుతుంది. Okay okay. అంతకుముందు కొట్టినప్పటికి కొట్టిన తర్వాత ఏమైనా తేడా ఉందా?
ఇప్పుడు ఇది రెండు చాలా నీట్గా ఉన్నది. ఇప్పుడు ఇది రెండు కొట్టినాక ఏది కొట్టబుద్ధి అవుతలేదు. మూడోసారి జీనస్ కొడదాం, మరి కాప్ సెట్ అవుతుంది అన్నారు కదా.
అవును.
ఈ దొడ్డుగా లప్పకాయ
ఓకే ఓకే. ఇప్పుడు దాంట్లో లోనా ఎక్స్పీరియన్స్ కలిపి కొట్టండి.
కొడదాం. అలాంటి కదా అన్న, అలాంటి ఉందా నాయన?
బేరోల్ ఎలాంటోనా కలుసులే కానీ కాప్ సెట్టింగ్ కి అడుగుతున్నారు కదా అందుకు.
అన్న అన్న లూనా ఎక్స్ప్రెస్.
ఓకేనా?
ఓకే ఓకే,
అది నాలుగు రోజులు ఆగాక అవి విడిగా వేసుకుందరు కానీ మీరు అది ఎలాంటోనో జంప్ వేసుకోండి అప్పుడు.
సరే సరే అన్న, thanks అన్న.
ఓకేనా? ఏ ఊరు మంది?
మనది భూపాలపల్లి దగ్గర చెల్పూరు ఉంది అన్న, లక్ష్మారెడ్డిపల్లి అని, కరకపల్లి లక్ష్మారెడ్డిపల్లి, గన్పూర్ మండలం,
ఓకే. ఆహా, మీరు మందులు ఎక్కడ తీసుకున్నారు మరి గరుడ దృష్టి?
నవతల.
నవతాలు, పరకాల నవతాలు.
నవతల తీసుకున్నా, రెండు సార్లు కొట్టినా. ఇప్పుడు సన్నగా ఒక ఎకరం పెట్టినా, దొడ్డుగా ఒక ఎకరం, రెండు సార్లు కొట్టినా. ఇది మూడోసారి ఇప్పుడు.
ఇప్పుడు అది పని చేస్తున్నట్టుందండి త్రిప్స్కి ఏమన్నా? అసలు పని చేయట్లేదా?
ఓ సూపర్, అసలు ట్రిప్స్ కాదు, అది కొట్టినాకనే పూత బాగా వచ్చింది. మనం అడిగినట్టున్నది ఇక దాన్ని మనం అందుకే అడుగుతాను. మళ్ళా మొన్ననే కొట్టినాక ఇది కొట్టినాక మళ్ళీ ఒకసారి అదే కొడతా ఇక.
అదేలేండి.
బాగున్నది అన్న, అందుకే నాకు వేరే కొట్టాలంటే మనసు ఒప్పక మరి మూడోసారి కొట్టచ్చు అని మీకు ఫోన్ చేసిన.
అయ్యో అదేలేండి, ఏదైనా రిపీటెడ్ కొట్టకూడదు, కొంచెం గ్యాప్ తో ఒకటి రెండు పేర్లు గ్యాప్ తో కొట్టుకోవచ్చు.
అట్లా
సరేనా?
మూడు నాలుగు రోజులు. సరే సరే అన్న, thanks అన్న.
ఓకే, మంచిది. మంచిది.